హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, కాణిపాకంది. కాణిపాకంకి నిన్న నైని, వేణు, తేజు పోయిండ్రి ఫ్రెండ్స్. ఇటు చూడండి, అంతా పూజ చేసినాము. చూపించరా బుక్స్, అవ్వకు బుక్స్ తెచ్చిండేది. ఇవన్నీ
ఫ్రెండ్స్, ఇది కొత్తగా అయితే వచ్చిందనమాట. సో పులిహోర ప్రసాదము, లడ్డు అనమాట.
ఇస్కాన్‌ది బుక్స్ కాణిపాకంలో తెచ్చిండేది అవ్వకి. అవ్వ చదువుతారు, నేను చదువుతాను. అంతా శ్రీకృష్ణ భగవాన్ది.
దాని చేతిలోకి ఈ బుక్, ఈ బ్యాగ్ కూడా ఫ్రీ అనమాట.
ఈ బ్యాగ్ ఫ్రీ. ఈ బ్యాగ్‌లోకి వేసి ఇచ్చిండారు శ్రీకృష్ణ భగవాన్ బుక్స్ ఇవంతా. ఫ్రెండ్స్, మేము యావదే దేవస్థానం పోయి వస్తే కూడా దేవస్థానం ఇంకా తెచ్చిన ప్రసాదం వచ్చి దేవుని ముందు ఇట్లా పెట్టి పూజ చేస్తాము ఫ్రెండ్స్. పూజ చేసి అన్నాక అందరూ తింటాము. ఇప్పుడు పూజ చేసినాము చూడండి. ఇప్పుడు అవ్వ తాతలకంతా ఎత్తుకొని పోతాం ప్రసాదంని. పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టము కాణిపాకం పులిహోర అంటే. లడ్డు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ చూడండి, అవ్వ తాతలకి ఎత్తుకుపోతాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, అవ్వ తాత వాళ్ళంతా వస్తా ఉన్నారు. వేణు పోయి వచ్చింది.
ఓం గురు, ఓం గురు.
ఇప్పుడు మమ్మీ అయితే అవ్వల తాతలకి ఇస్తా ఉండారనమాట.
అవ్వకి ఇచ్చినాను, జయలక్ష్మి అవ్వకి. రామ్మా.
ఇప్పుడు లక్ష్మమ్మ అవ్వకి ఇస్తాను ఫ్రెండ్స్.
అమ్మట్లే ఆశ, ఒకసతి పోయి తెచ్చిచ్చిరే, అవన్నీ నాకే నేను
చాలా బాగుంటుంది.
ఇస్తా ఉండారప్ప. దేవుడి ప్రసాదం.
విఘ్నేశ్వరుడు మనకి ఆశీర్వాదం.
లక్ష్మమ్మ అవ్వకి ఇచ్చినాను. రామా, రామా, విభూతి పెట్టుకోనా?
స్వామి ప్రసాదం పెట్టినారమ్మా. చాలా ధన్యవాదాలు, పుణ్యం చేయండి.
ఓమా, నిజంగానేమా? ప్రసాదం చిక్కాలంటే కామాక్షమ్మకి ఇస్తా ఉన్నాను. సోముకి ఇచ్చినాను, శశికి ఇచ్చినాను ఫ్రెండ్స్. అవ్వ తాతలకి అందరికి ఇచ్చినాను ప్రసాదము. తినేసి చెప్పండి మా, ఎట్లుందో.
దేవుడి ప్రసాదం సూపర్‌గా ఉంది మా, పులిహోర, లడ్డు అంతా బాగుండదు.
ఓమా.
మా అమ్మ ప్రసాదం గుడికి పోతే మాకంతా ప్రసాదం ఇచ్చారమ్మా. మా అమ్మ బాగుండాలా, నూరేళ్ళు ఉండాలమ్మా మా అమ్మ.
విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం అమ్మకి ఎప్పుడూ ఉండాలా, చిట్టి తల్లి. అమ్మ బాగుండాలా. విఘ్నేశ్వరుడు మన కుటుంబంలో కోరుకుంటే అమ్మ ఇంకా నూరేళ్ళు బాగుండాలా. మా ఇంట్లో వాళ్ళు 10 జనం సాకాల అమ్మ ఇంకా అని.
మీ ఆశీర్వాదం
మా కోసం కోరుకోలేదమ్మా మేము, మా అమ్మ బాగుండాలా అనుకుంటున్నాం.
Thank you so much friends, thank you.